శ్రీకాళహస్తి స్వామివారి దేవస్థానంలో విచ్చేసిన భక్తులకు సౌకర్యార్థం ఆలయ అధికారులు నాలుగు గోపురాల వద్ద చెప్పుల స్టాండ్లను ఏర్పాటు చేశారు. సంతోషమే, కానీ విచ్చేసిన భక్తులు ఆలయంలో దర్శనానికి వెళ్లాలని ఉద్దేశంతో చెప్పులను గోపురాల వద్ద కూడా విడిచిపెట్టి వెళ్తున్నారు. వారికి ఇక్కడ వదలొద్దని చెప్పుల స్టాండ్లు వదిలిపెట్టండి అని చెప్పేవారు లేక, వారికి తెలియక కంగారుగా దర్శనానికి చెప్పులు విడిచిపెట్టి వెళ్లడం, వారు దర్శనం అనంతరం ఆ చెప్పులు అక్కడ లేకుండా వాటిని బయట నాలుగో గేటు వద్ద గుట్టలు గుట్టలుగా పడేయడంతో ప్రతినిత్యం విచ్చేసిన భక్తులు వాటిని గుట్టలతో వెతుక్కులాడుకుంటూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. సంబంధిత అధికారులు గోపురాల వద్ద చెప్పులు వదలకుండా అక్కడ ఎవరైనా ఏర్పాటు చేసినట్లయితే ప్రతి ఒక్కరు చెప్పుల స్టాండ్లో వదిలేస్తారు. చెప్పుల స్టాండ్లు ఖాళీగా ఉన్నా వచ్చిన భక్తులకు తెలియకుండా ఇబ్బందులు పడుతున్నారు. సంబంధిత అధికారులు భక్తులు ఇబ్బందులు పడకుండా ఈ సమస్యను చక్కదిద్దగలరని, మరల ఇలాంటి సమస్యలు పునరావృతం కాకుండా పర్యవేక్షించుతామంటూ ఏర్పాటు చేయగలరని హిందూ ధార్మిక మండలి కన్వీనర్ గరికపాటి రమేష్ బాబు కోరుతున్నారు.
శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానం నాలుగు గోపురాల వద్ద ఆలయ అధికారులు చెప్పుల స్టాండ్లు అయితే ఏర్పాటు చేశారు. కానీ వాటిలో పర్యవేక్షణ లోపంతో చెప్పుల్ని చెప్పుల స్టాండ్ల వద్ద వదలాలనేసి ఎవరు తెలియజేయకుండా ఉండడంతో ఆలయానికి వచ్చిన భక్తులు లోనికి దర్శనానికి పోయే ఆతృతతో చెప్పులు ఏడన్నా వదిలేసి వెళ్ళిపోతే వాటి గురించి పట్టించుకోకుండా ఈరోజు ఇక్కడ నాలుగో గేటు దగ్గర సుమారు ఒక ట్రాక్టర్ చెప్పులు తీసుకొని వచ్చి ఆడ వదిలేసి ఉంటే వచ్చిన భక్తులు స్వామి అమ్మవారి దర్శన అనంతరం వారి వారి పాదరక్షల కోసం వెతుక్కుంటూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. సంబంధిత ఆలయ అధికారులు దీనిని చక్కదిద్ది ఆ చెప్పుల స్టాండ్ల వద్ద, ఆ గోపురాల వద్ద సెక్యూరిటీని ఏర్పాటు చేసి చెప్పులను చెప్పుల స్టాండ్లోనే వదిలే ఏర్పాటు చేసి ఇలాంటి ఇబ్బందులు వచ్చిన భక్తులకు కలగకూడదనేసి హిందూ ధార్మిక మండలి వైపు నుంచి మేము కోరుతున్నాం.